బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం పరిసరాలలో చిరుత సంచారం కలకలం రేపింది. ఎంప్లాయీస్ క్వార్టర్స్ దగ్గర రాత్రి సమయంలో నాటుకోళ్ల షెడ్డుపై చిరుత దాడి చేసింది. ఈ దాడి దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి. యూనివర్సిటీ అధికారులు సీసీటీవీ ఫుటేజ్ ను ఫారెస్ట్ అధికారులకు అందజేశారు. ఈ సంఘటన కారణంగా విద్యార్థులు, ఉద్యోగులు, సిబ్బంది తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం పరిసరాలలో చిరుత సంచారం కలకలం రేపింది. ఎంప్లాయీస్ క్వార్టర్స్ దగ్గర రాత్రి సమయంలో నాటుకోళ్ల షెడ్డుపై చిరుత దాడి చేసింది. ఈ దాడి దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. యూనివర్సిటీ అధికారులు సీసీటీవీ ఫుటేజ్ ను ఫారెస్ట్ అధికారులకు అందజేశారు. ఈ సంఘటన కారణంగా ఉద్యోగులు, విద్యార్థులు, సిబ్బంది తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు.